Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం 2500 రూపాయల పథకానికి సంబంధించి భారీ శుభవార్త అయితే చెప్పింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు 2500 రూపాయల పథకం కోసం మనకు మహిళలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లుగానే ఈ యొక్క 2500 రూపాయల పథకాన్ని ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ తేదీ నుంచి మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 2500 రూపాయలు రావాలంటే ప్రతి మహిళ కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ 2500 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం ఇక్కడ 2500 రూపాయలను ఎలా పొందాలి, ఏం చేస్తే మనకి 2500 రూపాయలు వస్తాయి ప్రతి నెల కూడా, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మరి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం మనకు వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఏం చేయాలి అనే వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే మహిళలకు అనేక పథకాలను అయితే విడుదల చేసింది. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు కానీ మిగిలినటువంటి వారికి కానీ వీళ్ళందరికీ కూడా మనకు ప్రభుత్వం మరిన్ని అప్డేట్స్ని అయితే అంటే మరిన్ని పథకాలను ఇప్పటికే విడుదల చేసి వారికి ఆర్థికంగా చేయూతనివ్వడం కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా అదేవిధంగా మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 30,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ పథకానికి సంబంధించి ఎంతమంది మహిళలు ఉన్నారు, అలాగే ఎన్ని కోట్ల రూపాయలు అవసరం అవుతాయి ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలంటే, దీనికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా ప్రభుత్వం రూపొందించి సిద్ధంగా ఉంది. మరి అప్డేట్స్ అన్ని కూడా మనం తెలుసుకుందాం. మరి మహిళలంతా కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు ఈ వివరాలన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పింది. ఇప్పటికే ఈ యొక్క మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ 2500 రూపాయల పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున మనకు డబ్బులు అయితే వేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున సంవత్సరానికి 30,000 రావాలంటే మనం కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. మనం కొన్ని అర్హతలు కలిగి ఉంటేనే మన ఖాతాల్లోకి యొక్క 2500 రూపాయలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పటికే మహిళలంతా కూడా ఎదురు చూసినట్లుగానే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రస్తుతానికి ప్రభుత్వం విధి విధానాలు రూపొందించి ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ముఖ్యంగా ఏ మహిళలకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లు ఉన్నటువంటి వారికి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే మనకు ఇక్కడ వెల్లడించడం జరిగింది. ఇక ఇప్పటికే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా 6 గ్యారంటీ పథకాలను అమలు చేయడం ప్రారంభించింది. మరి ఇప్పటికే చూసుకుంటే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కానీ, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు వంటి పథకాలు అమల్లో ఉన్నాయి. మరి ఇప్పుడు తాజాగా మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకం కూడా ప్రారంభమయ్యి మొదటి విడత డబ్బులు కూడా, అంటే మొదటి విడత ఇళ్లను పొందినటువంటి వారందరికీ కూడా మనకు పైసలను కూడా ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఈ విధంగా ఇప్పటికే మనకు 6 గ్యారంటీలను ప్రభుత్వం ప్రారంభించి, 6 గ్యారంటీలో కొన్నింటిని ప్రభుత్వం ప్రారంభించి మిగిలినటువంటి వాటిని కూడా ప్రారంభించేటువంటి క్రమంలో మహిళలకు ఎంతగానో ఉపయోగపడేటువంటి మహాలక్ష్మి గ్యారంటీలోని 2500 రూపాయల పథకాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పథకం ద్వారా అర్హులైనటువంటి మహిళలందరికీ కూడా సంవత్సరానికి 30,000 రూపాయలను నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం అధికారులు ముమ్మరంగా మనకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. అంటే అర్హతలు, అనర్హతలు ఇవన్నీ కూడా నిర్ధారించి ఈ పథకం ద్వారా మహిళలకు మేలు చేయడానికి సిద్ధమైపోయారనమాట. మరి ముఖ్యంగా ఈ పథకాన్ని 55 ఏళ్లలోపు, అంటే 18 నుంచి 55 ఏళ్లలోపు ఉన్నటువంటి మహిళలకు మనకు ఈ యొక్క పథకాన్ని అందజేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి వీరిని అర్హులుగా ఎంపిక చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైందనమాట. ఇక రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని ప్రభుత్వ పింఛను పొందుతున్నటువంటి వారిని పక్కన పెడతారు. వృద్ధాప్య పింఛను కానీ, వితంతు పింఛను కానీ, దివ్యాంగుల పింఛను అటువంటివి పొందని కుటుంబాల్లోని మహిళలకి ఈ సహాయం అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇది ప్రభుత్వ హామీల అమలులో పారదర్శకతను, సామాజిక న్యాయాన్ని పాటిస్తుందని స్పష్టం చేసింది. ఇక ఈ పథకం పైన మనకు మహిళలకు 2500 రూపాయల ఆర్థిక సాయం పథకం మనకి ఎన్నికల కంటే ముందే ఇవ్వాలని చెప్పి గతంలో అనుకున్నా కానీ ఎన్నికలు అనూహ్యంగా వాయిదా పడ్డం, మరి బీసీ రిజర్వేషన్ అంశం తెరపైకి రావడం, ఇట్లా కొన్ని కారణాల వల్ల ఎన్నికలను అయితే పక్కన పెట్టేయడం జరిగింది. మరి ఎన్నికల్లో అంటే ఎన్నికలు కనుక ఉంటే కనుక ఖచ్చితంగా అప్పట్లోనే ప్రారంభించేవారు ఈ పథకాన్ని. మరి ఈ మహిళలందరికీ కూడా ఆర్థికంగా భరోసా ఇచ్చేవారు. కానీ మనకు ప్రస్తుతానికి ఈ యొక్క ఎన్నికలు అనేటివన్నీ కూడా పక్కన పెట్టడం జరిగింది. మరి దీంతో పాటుగా మహిళలందరూ కూడా ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే తాజాగా ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తుంది. గతంలో ఉన్నటువంటి నిబంధనల్లో కూడా మార్పులు తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళను కూడా అర్హురాలుగా ఎంపిక చేసి దాని ప్రకారం ఇక్కడ మహిళలందరికీ కూడా ఈ ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున సంవత్సరానికి 30,000 రూపాయలను అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా 2500 రూపాయల చొప్పున ఈ యొక్క పైసలను జమ చేసి దాని ప్రకారం ఇక్కడ మహిళలందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలంటే నేను చెప్పినట్లుగా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటుంది తెలంగాణ ప్రభుత్వం. మరి రేషన్ కార్డు మీకు ఉందా లేదా అని చెప్పేసి చూసుకోండి. ఒకవేళ రేషన్ కార్డులో పేరు లేకపోయినా లేకపోతే కొత్తగా రేషన్ కార్డు కావాలన్నా కానీ ఇప్పుడు మీకు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి రేషన్ కార్డుకి. రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఇక్కడ ఈ యొక్క రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే అందజేస్తుందన్నమాట. మరి రేషన్ కార్డు కలిగి ఉండడమే కాకుండా ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలి. మరి ration card, Aadhaar card, bank account ఉన్నటువంటి మహిళలు ఈ పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇట్లా అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క డబ్బులు రావాలి, పైసలు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ లింక్తో పాటు అంటే దీనినే మనకు NPCI link అంటారు, బ్యాంక్ అకౌంట్కి లింక్ అనేది ఉండాలి. ఒకవేళ ఇప్పుడు ఇటీవల చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కానీ మీరు ఈ పథకం కోసం ప్రత్యేకంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే కనుక మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి యొక్క పైసలు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి మీరు యొక్క పథకానికి అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం ద్వారా మనకు పైసలు అయితే జమ చేయడం జరుగుతుంది. అర్హులను కూడా మనకు అంటే అప్లికేషన్ తీసుకోవడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది దరఖాస్తులు స్వీకరించడానికి. ఈ దరఖాస్తులను కనుక స్వీకరిస్తే దాని ప్రకారం మీకు మహిళలకు ఈ యొక్క అర్హతలన్నీ కూడా నిర్దేశించి దాని ప్రకారం ఈ 2500 రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి 30,000 రూపాయల వరకు కూడా ప్రభుత్వం అయితే మనకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పిన విధంగా కూడా అప్డేట్స్ అవి చేసుకుని రెడీగా ఉండండి. Ration card, Aadhaar card, bank అకౌంట్తో పాటుగా ముందుగా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ మర్చిపోతున్నారు చాలామంది. ఇప్పటికే ప్రభుత్వం ఈ నెల 30 తారీఖు లోపు ఈ కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారందరినీ కూడా ఈకేవైసీ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పథకానికి సంబంధించినటువంటి పైసలు జమ అయ్యేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. రేషన్ కార్డు కలిగినటువంటి వారంతా కూడా మీరు ముందుగా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. దానికంటే ముందు మీరు ఆధార్ అనేది అప్డేట్ చేసుకుని వెళ్ళాలి. ఆధార్ కార్డులో బయోమెట్రిక్ అప్డేషన్ చేసుకుని వెళ్తే కనుక మీకు ఈ యొక్క ఏదైతే మనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లుగా ఇక్కడ ఈ మహాలక్ష్మి 2500 రూపాయల పథకం అనేది మీకు అమలు అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి 2500 రూపాయల పథకానికి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా ఈ 2500 రూపాయలను ప్రతి నెల కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి అర్హతలు అనర్హతలు అన్నీ కూడా ప్రభుత్వం నిర్దేశించింది. ముఖ్యంగా పెన్షన్ తీసుకునేటువంటి వారి కుటుంబాల్లో ఈ యొక్క పథకం అనేది వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. పెళ్ళైనా పెళ్లి కాకపోయినా కూడా ఈ పథకం వర్తిస్తుంది. కానీ ఇక్కడ పెన్షన్ అనేది పొందుతూ ఉండకూడదు. మీరు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఈ పెన్షన్ కనుక తీసుకుంటూ ఉంటే మీకు ఈ పథకం అనేది రాదనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. దీంతో పాటుగా ఈ 2500 రూపాయల చొప్పున మీరు పొందాలి అంటే నేను చెప్పినట్లుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. బ్యాంకు ఖాతా అనేది తప్పనిసరిగా మీకు ఉండాలన్నమాట. ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి. కాబట్టి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఈ 2500 రూపాయల పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించి దాని ప్రకారం ఇక్కడ మీకు మరింత మేలు చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ తెలంగాణ ప్రభుత్వం నుంచి కింగ్ న్యూస్ అప్డేట్స్ నుంచి నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు.